సాధారణంగా లోకంలో ఆచమనం చేసేటప్పుడు ఓం స్వాహ ఓం నారాయణాయి స్వాహ ఓం మాధవాయి స్వాహ అని ద్వాదశనామములు చెప్తాం శ్రీ మహావిష్ణువి ద్వాదశనామాల్లో ఎక్కడైనా శ్రీరామనామ ఉందా తెల్లవారు లేస్తే మనం అందరం ఏమంటాం రామనామము రామనామము రమ్యమైనది రామనామము అంటాం శ్రీరామ కోటి వ్రాస్తాం ఏది రామనామం ఏది ద్వాదశనామాల్లో ద్వాదశనామాల్లోకి రావడానికి కావలసిన యోగ్యత రామనామానికి లేకపోతే రామనామము తారకనామం ఎందుకయింది మరి రామనామం ఎందుకు తీసుకోలేదు అంటే రామనామాన్ని ఇందులోకి తీసుకుంటే పొద్దున్న ఆచమనంలో ఓసారి అన్నానండి నువ్వు అది అస్తమానం అనవలసిందిరా అని తప్పించారు ఒక్కసారైనా అనకపోతే వీడికి ప్రమాదం వస్తుందిరా అనిపిద్దాం అనుకున్న దాన్ని అనిపించారు ఎందుకు అనిపించారో తెలుసా వాళ్ళు ఏం తెలివి తక్కువ వాళ్ళయ్యి అనిపించలేదు ఋషులు ఏదైనా అనిపిస్తే దాని వెనక ఒక ప్రయోజనం